ఎం రవీంద్రబాబు ఆదేశాల మేరకు Bandar DSP Ramesh Reddy, Bandar rural CI, Bandar taluka SI N Lakshmi Narasimhamurthy ఈ రోజున బందరు మండలం రుద్రవరం గ్రామంలో సంక్రాంతి నిర్వహించారు. మహిళలకు ముగ్గుల పోటీలు, మగవారికి వాలీబాల్ పోటీలు నిర్వహించారు. అనంతరం విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సచివాలయం ఉద్యోగులు, వాలంటీర్లు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
మంటేసావక్క నీటికి ఏంటి అది పిచ్చిగా స్టైల్ గీయాలి.
ఐపీఎస్ గారు మరియు బందర్ డిఎస్పీ గారు అయినటువంటి రమేష్ రెడ్డి గారు, రూరల్ సిఐ కొండయ్య గారు మరియు తాలూకా ఎస్ఐ గారు అయినటువంటి మూర్తి గారి ఆధ్వర్యంలో ఈ సంక్రాంతి సంబరాలు అనే కార్యక్రమానికి సంక్రాంతి సంబరాలు అనే కార్యక్రమాన్ని చేపట్టి యువతని కోడి పందాలు, పేకాట్ల వైపు అనే చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలకు దూరంగా ఉండే విధంగా మరియు ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈ వాలీబాల్ పోటీలు మరియు స్త్రీలకి ముగ్గుల పోటీలు నిర్వహించి మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించి యువతని చెడు మార్గాల నుంచి దూరం చేయడానికి ఈ మంచి ఆటల పోటీలు అనేది నిర్వహించడం జరిగింది. అలాగే యువత కూడా మంచి సక్రమైన మార్గంలో నడవడానికి ఈ యొక్క ఆటల పోటీలు అనేది తోడ్పడతాయని చెప్పేసి మేము భావిస్తూ సెలవు.
అరే షేకు, చిన్న షేకు అటురా. అక్కడ పిల్లల దగ్గర అప్పుడు పడతాం. కొడు.
రే బాల్ కింద పెట్టారా? బాల్ ఉండకూడదు.
మనకి
అదే అనండి. అరే గెలిపి ఎవరిదో అన్నట్టు ఇక్కడ అనండి రా, గెలిపి ఎవరిదో అన్నట్టు. రే మీరు కూడా గెలిపి ఎవరికి వచ్చిద్దో అన్నట్టు మీ టీంలు ఉంటాయి కదా.
ఓం నిమ్మకాయ మంచి శక్తి.
కృష్ణా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి మన శ్రీ రవీంద్రనాథ్ బాబు గారికి మనం ఎంతో కృతజ్ఞతలు తెలపాలి. మన యువత చెడుదారి పట్టకుండా, ప్యాకెట్కి కోడి పందాలకు వెళ్లకుండా మన యువత అంతా స్పోర్ట్స్ వైపు, గేమ్స్ వైపు మొగ్గు చూపాలని, మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ పండగ జరుపుకోవాలని మన బందర్ డిఎస్పి గారు రమేష్ రెడ్డి గారు, అలాగే మన బందర్ రూరల్ సిఐ గారు పండయ్య గారు, మన ఎస్ఐ గారు అయినటువంటి మూర్తి సార్, వీళ్ళందరూ మన యూత్ని ఎంతో ప్రోత్సహించి మన ఊరిలోకి వచ్చి సంక్రాంతి సంబరాలంటూ మనకి స్పోర్ట్స్ నిర్వహించి మనల్ని చాలా ఉత్సాహపరిచినందుకు వారందరికీ మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఈరోజు కృష్ణా జిల్లా ఎస్పీ అయినటువంటి రవీంద్రనాథ్ బాబు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు బందర్ సబ్ డివిజన్ డిఎస్పీ గారైన రమేష్ రెడ్డి గారి పర్యవేక్షణలో బందర్ రూరల్ సర్కిల్ సిఐ గారి ఆధ్వర్యంలో బందర్ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి రుద్రవరం గ్రామంలో ఈ సంక్రాంతి సందర్భంగా యువత ఎటువంటి చెడు వ్యసనాలకు, చెడు అలవాట్లకు పోకుండా, అలాగే సంక్రాంతికి సంబంధించి అసాంఘికమైనటువంటి ఆటలకు ఆసక్తి చూడకుండా ఉండడం కోసం రుద్రవరం గ్రామంలో యువతకి వాలీబాల్ పోటీలు, అలాగే ఆడవారికి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. దీని ద్వారా ఎస్పీ గారి ఆలోచన జనాల్లోకి తీసుకెళ్ళి పబ్లిక్ని చెడు వ్యసనాలు, చెడు కార్యక్రమాలు నిర్వహించకుండా వాళ్ళ మనసుని మరల్చడం కార్యక్రమంలో జరపడం జరిగింది. ఎటువంటి అసహ్య కార్యక్రమాలకు వెళ్ళినా ఉపేక్షించేది లేదు.
దాని లోపల ఎట్లా తీసారు? ఎలా?